మేడం, ఇండియా అలయన్స్ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి, ఆయన ఒక నక్సల్స్ మద్దతుదారుడు అన్న అమిత్ షా గారి ఆరోపణలపై మీ విశ్లేషణ?
చోర్, ఓట్ చోర్ దొంగలు ఇట్లనే మాట్లాడతారు. ఎందుకంటే ఇంకో బిల్లు పెట్టబోతున్నారు. ఈ దొంగ 90 రోజులు జైలు ఉండేసి వచ్చాడు. ఆయనకు చెప్పమనాలే, నక్సల్స్ ఎవరు? పట్ట పగలు అమాయకమైనటువంటి ప్రజల్ని చంపి, హిందూ ముస్లిం కొట్లాటలు పెట్టి, ఇటు హిందువులను చంపి అటు ముస్లింలను చంపి తగాదా పెట్టి, అటు రామాలయ నిర్మాణాన్ని కూడా ఆ రోజు ఏదైతే అయోధ్య ఇష్యూ జరిగి గొడవలు జరిగినాయో అందులో హిందువులు చనిపోయినరు, మొత్తానికి మనుషులు చనిపోయినరు. అలాంటి దొంగలు నీచులు ఈరోజు నక్సల్స్ అని మాట్లాడి ఆయన మీద ఎంతో మంచి భావనతో ఉన్నారు ప్రజలందరూ. సుదర్శన్ రెడ్డికి నిజంగానే తెలివిన్నోళ్ళైతే మన సౌత్ రాష్ట్రాలకు ఏమీ దక్కకుండా చేస్తున్నటువంటి గుజరాతీ పాలన వల్ల సౌత్ రాష్ట్రాలు అన్యాయం అవుతున్నాయి. కనీసం మన పక్షాన మన రాష్ట్రమైన, మన సౌత్ రాష్ట్రాలైనా, మన తెలుగు రాష్ట్రం ఒక నాయకుడు ఈరోజు ఒక పెద్ద మనిషి ఆయన ఈరోజు కంటెస్ట్ చేస్తుంటే అందరూ సపోర్ట్, వాళ్ళు ఎన్నైనా వాగుతారు. ఆయనకు నేను చెప్తున్నా కదా అమిత్ షా, నేను ఈరోజు చెప్తున్నా అమిత్ షా ఒక గుండా అనే అమిత్ షా ఈరోజు హోంమంత్రిగా ఉన్నాడు అంటే బాధాకరమైనటువంటి విషయం. ఒక గుండాలాగానే మాట్లాడతాడు, ఒక గుండాలాగానే ప్రవర్తిస్తాడు. ఆయన మాటలకి హద్దు లేదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. మీకన్నా ఎక్కువ కూనికోర్లు ఎవరన్నా ఉంటారా? ఆయన నక్సల్లో ఉండనా, నక్సల్ వాళ్ళకి సపోర్ట్ చేసిండ్రా, లెఫ్ట్ పార్టీలు వాళ్ళకి సపోర్ట్ చేసిండ్రా అనేది పక్కన పెడితే, నువ్వు పట్టపగలు ప్రాణాలు తీసినటువంటి వ్యక్తివి కదా, నీకు అంతకన్నా మించింది ఇంకేమన్నా ఉంటుందా? ఈ మాటకు నాకు సమాధానం చెప్పాలి. గుజరాత్ గోద్రా ఇష్యూ లోపల ఈయన చేసినటువంటిది నక్సలిజమా, అమాయక ప్రాణాల్ని బలి తీసుకున్నటువంటి వ్యక్తి ఏందో సమాజం జవాబు చెప్పాలి. ఆయన.